దోమలు పడ్డాయని మీ దగ్గరకు వస్తే తినమని చెప్తారా?
ఆ,
ఇప్పుడు ఖచ్చితంగా నా ముందు మీరు దోమలు అన్నం తినాల్సిందే, వదిలిపెట్ట నేను. ఇన్ని దోమలు కలిపి పెడతా మీకు అన్నం నేను.
నేను ఆ మాట అయితే గాడ్ ప్రామిస్ అనలేదు మ్యామ్.
ఆ, అచ్చా, బోల్ట్స్ ఎందుకు లేవండి డోర్స్ కి? బట్టలు ఎలా మార్చుకుంటారు పిల్లలు?
ఆ.
ఆ? మనం వస్తున్నామని గబా గబా క్లీన్ చేశారు, అది లాక్ చేసి పెట్టారు. నేను నన్ను చూడ నా కార్ చూడగానే గబా గబా లాక్ చేశారు.
అసలు యాక్చువల్గా
ఎందుకు లాక్ చేశారు చెప్పండి?
సరే, అయితే యాక్చువల్గా ఆడ ఏముంటుందంటే, యాక్చువల్గా ఏముందంటే బుల్లెట్స్ ఎందుకుందంటే వీళ్ళు పెట్టే ఒత్తిడికి ఈ శ్రీ చైతన్య నారాయణ మేనేజ్మెంటు అందులో పనిచేసే లుచ్చలు వెధవలు పిల్లలను అడ్డగోలిగా కూతలు కూస్తారు, అడ్డగోలిగా మాట్లాడతారు, ఫీజులు కట్టకుంటే పిల్లల పరువు తీస్తారు ఈ కొడుకులు. అయితే వీళ్ళ బాధ తట్టుకోలేక పిల్లలు లోపలికి పోయి అఘాయిత్యం చేసుకొని ఉరిపెట్టుకొని చచ్చిపోతారని చెప్పి ఆ డోర్లకు బేడాలు లేకుండా చేసిర్రు. ఆ డోర్లకు పిల్లలు లోపలికి పోయి గొల్లెం పెట్టుకొని తీయరని చెప్పి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటారు. మా టార్చర్ భరించలేక ఆత్మహత్య పోలీస్ స్టేషన్లకి ఇట్లా ఆత్మహత్య చేయక ముడతాలు చంపుతారు చూడు, ముడతాలు బట్టలు లేకుండా అండ్ల కూర్చొని పెడతారు చూడు. అట్లా వీళ్ళు జైళ్ళలో పోయి అంటే జైళ్ళ మాదిరిగా అండ్ల పెట్టి అట్లా బేడం పెట్టుకునే అవకాశం లేకుండా చేసేటువంటి నీచాతి నీచమైన సంస్కృతికి దిగజారినటువంటి ఈ నారాయణ శ్రీ చైతన్య సంస్థలను ఖచ్చితంగా మీరు ఎవరివైనా అందులో ఉన్న అందులో ఉన్న వాచ్మెన్కి మొదలు పెడితే అందులో ఫీజు కలెక్ట్ చేసే కల్ క్లర్క్ వరకు ఒళ్ళు నిండా కొవ్వెక్కి పొగరుతోని తెగ బలిసి మాట్లాడేటువంటి కార్యక్రమం కూడా ఉంటుంది. విద్యార్థులను కూడా ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు, పోయిన వాళ్ళను కూడా ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు. అంటే ప్రజల సొమ్ము పీకల దాకా మెక్కినటువంటి మేనేజ్మెంట్ ఈ శ్రీ చైతన్య నారాయణ మేనేజ్మెంట్లో.